Welcome to Star nine News.
Chittoor జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం కార్వేటి నగరం మండల కేంద్రం పంచాయతీ కార్యాలయం వద్ద జీఎస్టీతో ధరల తగ్గింపు అవగాహన కార్యక్రమం అవగాహన వాణిజ్య పన్నుల శాఖ ఆధ్వర్యంలో స్టాల్స్ ఏర్పాటు చేశారు. ముఖ్య అతిథిగా ఆంధ్రప్రదేశ్ కాలుష్య నియంత్రణ మండలి బోర్డు మెంబర్ నగలపాటి నాగేశ్వరరాజు పాల్గొని ప్రసంగించారు. జీఎస్టీ తగ్గింపు వివరాలు వెల్లడిస్తూ వస్తువులపై ధరలు ఎంత తగ్గాయో వివరించారు. స్టాల్స్ ఏర్పాటులో నిత్యావసర సరుకులు ప్రదర్శనలో ఉంచి వీటి ధరలు ఎంత తగ్గాయో వివరించారు. ఈ కార్యక్రమంలో వాణిజ్య పన్నులు శాఖ సురేష్ బాబు, మండల పార్టీ అధ్యక్షులు చెంగల్రా యాదవ్ రాజా, మండల పార్టీ కార్యదర్శి రాజేందర్ రెడ్డి, తిరుమల నాథ్, హేమంత్ రెడ్డి, జగన్నాథం, రవి యాదవ్, వాసుదేవరెడ్డి, మండల స్థాయి అధికారులు, ప్రజా ప్రతినిధులు, పంచాయతీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
లక్ష ముప్పై ఐదు వేలు సార్. సేమ్ ఆ బండి కూడా సేమ్ రేట్ సార్.
సో సరాసరి ముప్పై వేలు తగ్గుతా ఉంది.
తగ్గుతా ఉంది. ఇరవై వేల నుంచి ముప్పై వేల రూపాయలు తగ్గుతుంది.
లోయెస్ట్ కాస్ట్ మీరు ఏది బ్యాటరీ
అరవై ఆరు వేల రూపాయలు సార్ తక్కువ దాంట్లో.
ముప్పై ఎనిమిది వేల రూపాయలకి ఏదో ఒకటి తెచ్చి పెట్టుకున్నారు.
మా కంపెనీలో లేదు సార్, అవి వచ్చి లెడ్ బ్యాటరీలు సార్. ఈ కంపెనీలో మొత్తం ఉండేది లిథియం ఐరన్ బ్యాటరీలే సార్ ఉండేది.
లెడ్ బ్యాటరీకి మీ బ్యాటరీకి
లెడ్ బ్యాటరీలకి లిథియం ఐరన్ బ్యాటరీలకి ఏమంటే లెడ్ బ్యాటరీ అనేది కరెక్ట్ టైంకి ఛార్జింగ్ పెట్టుకోవాలి, కరెక్ట్ టైంకి అన్ప్లగ్ చేసుకోవాలి సార్. అది కాలేది పేలేది అనే ఆప్షన్ అనేవి ఉన్నాయి దాంట్లో. ఎందుకంటే మనం టైమింగ్స్ మెయింటైన్ చేయకపోతే కంపల్సరీ బరస్ట్ అనేది అవుతుంది. కానీ ఈ బ్యాటరీలు అనేది మనం ఎప్పుడు ఛార్జింగ్ పెట్టుకొని మనం ఎప్పుడైనా అన్ప్లగ్ చేసుకోవచ్చు సార్. ఆటో కట్ ఆఫ్ అనేది ఈ ఈ మొబైల్ సారీ ఈ బైక్లలో ఉంటుంది
జిఎస్టీ వెహికల్కి ఎంత తగ్గిస్తారు?
సేమ్ సార్, అన్ని వెహికల్స్ లాగానే ముందు పద్దెనిమిది కునింది, ఇప్పుడు పన్నెండు ఐదుకో తగ్గింది సార్.
అది మనకు ఇంపార్టెంట్ కావాల్సింది. మైలేజ్ ఏ విధంగా వస్తుంది?
పొల్యూషన్ బోర్డు వీటి గురించి తెలుసుకోవాల్సి వస్తుంది.
అది pollution board director sir.
Okay sir, okay. దీంట్లో ఏం పొల్యూషన్ లేకుండా ఉండడానికి కదా సార్ ఎలక్ట్రికల్ వెహికల్ వాడమని చెప్పి.
Battery. సో ఈ బైక్స్ యొక్క మైలేజ్ ఎట్లా ఉంటుంది?
సార్ మైలేజ్ వచ్చి స్టార్టింగ్ వచ్చి మనకు అరవై కిలోమీటర్ల నుంచి రెండు వందల కిలోమీటర్లు వెళ్ళే వెహికల్స్ ఉన్నాయి సార్. అది బేస్ రెండు వందల వరకు ఉన్నాయి.
రెండు వందలు
బేస్డ్ అయిన ప్రైజెస్ సార్ ఓన్లీ. బండ్లు అనేది అన్ని బాడీలు అనేది అక్రాలిక్ బాడీతోనే ఉంటాయి. బ్యాటరీ కెపాసిటీ అనేది మాత్రం మారుతుంది సార్. దీంట్లో ఏ వెహికల్ కైనా సిక్స్టీ కిలోమీటర్స్ వచ్చే వెహికల్ కైనా టూ హండ్రెడ్ కిలోమీటర్స్ వచ్చే బండికైనా కూడా సరే ఓన్లీ టెన్ రూపీస్ మాత్రమే సార్ ఛార్జింగ్ అవుతుంది.
సో పవర్ కన్జంప్షన్ ఎట్లా ఉంటుంది?
ఫోర్ అవర్స్ ఛార్జింగ్ పెట్టుకోవాలి, టూ యూనిట్స్ కన్జంప్షన్ అవుతుంది సార్.
సో పబ్లిక్ నా తరఫున పబ్లిక్ తరఫున ఇంకో క్వశ్చన్, ఇప్పుడు ఫోర్ అవర్స్ ఛార్జింగ్ పెట్టాలంటే కొద్దిగా ఎక్కువ టైం అవుతుంది కదా. సో టైం ఏమన్నా రెడ్యూస్ చేసి ఇంకా ఫ్యూచర్లో
ఫ్యూచర్లో రావచ్చు సార్ అలాంటి ఖచ్చితంగా. ముందైతే సిక్స్ అవర్స్ ఉంది సార్, ఇప్పుడు ఫోర్ అవర్స్ తగ్గించాము. ఇంకా టూ అవర్స్ కూడా రావచ్చు, వన్ అవర్ కూడా వచ్చే ఛాన్సెస్ అనేవి ఉన్నాయి సార్.
అంటే ఫోర్ అవర్స్ అయితే సిక్స్టీ కిలోమీటర్స్ దా పోవచ్చు.
లేదు సార్, వెహికల్ పైన డిపెండ్ అవుతుంది సార్. సిక్స్టీ నుంచి టూ హండ్రెడ్ కిలోమీటర్ వరకు ఉంటుంది.
వెహికల్ పైన డిపెండ్ అవుతుంది.
ఇది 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 ఏది ఎంత దూరం వస్తుంది?
ఇది నూట యాభై కిలోమీటర్లు వెళ్తుంది సార్. ఇది ఏ వెహికల్ కైనా ఫోర్ అవర్స్ సార్ ఛార్జింగ్.
ఫోర్ అవర్స్ ఫోర్ అవర్స్ పెట్టుకుంటే ఇది నూట యాభై వస్తాయి అన్ని.
నూట యాభై
అన్ని రావు, ఇది మాత్రం నూట యాభై.
ఇంకో ఇంకొకటి సార్ సార్ ఇంకొక విషయం, మనం సరాసరి ఒక బైక్లో డెబ్బై కిలోమీటర్ల స్పీడ్ పో పోయినామంటే ఫుల్ ఛార్జింగ్లో ఇది ఎన్ని కిలోమీటర్లు వెళ్ళచ్చు?
ఇది వచ్చి లేదు లేదు అంతే. ఇది వంద కిలోమీటర్
డెబ్బై కిలోమీటర్ వెళ్ళే వెహికల్స్ ఇంకా రాలేదు సార్. సిక్స్టీ కిలోమీటర్స్ పై మనకు హైయెస్ట్ సిక్స్టీ కిలోమీటర్స్ వెళ్ళినా కూడా సరే సరాసరిగా వంద కిలోమీటర్లు వెళ్ళాలి.
సార్ సిక్స్టీ, నేను చెప్పే స్పీడ్ ఒక సిక్స్టీ స్పీడ్ వెళ్ళామంటే దీంట్లో ఎన్ని కిలో ఫాస్ట్ వంద వస్తాయి ఒకసారి ఫుల్ ఛార్జ్ చేస్తే.
వంద కిలోమీటర్లు వంద వంద వస్తుంది ఫుల్ ఛార్జ్ చేస్తాం.
ఫాస్ట్గా పోతే
ఫస్ట్
ఎంతవరకు ఫాస్ట్?
అరవై
సిక్స్టీ సార్ పైన, సిక్స్టీ పైన లేదు సార్, అంతే.
ఓకే. ఒకసారి ఫుల్ ఛార్జ్ చేస్తే పది రూపాయలు కాస్ట్ అవుతుంది.
ఉన్నటువంటి మన జనరల్ సెక్రటరీ రాజేంద్ర రెడ్డి గారికి, అదేవిధంగా ఎక్స్ సర్పంచ్ మామగారు అయినటువంటి ఈ హెడ్ క్వార్టర్లో పార్టీ అధ్యక్షులు జగన్నాథం గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని మనం ప్రజల ఈ కూటమి ప్రభుత్వం నిరంతరం కూడా మనం ఈ ఇదే విధంగా ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి చెందేదానికి మనం తెలియజేస్తున్నటువంటి వారందరి నాయకత్వాన్ని కూడా మనం బలపరిచి మనం ఎల్లవేళలా మనం రాష్ట్రం కోసం మన గ్రామం కోసం నిరంతరం కృషి చేయాలని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ జై జవాన్ జై కిసాన్.
టీడీపీ మండల అధ్యక్షుల వారికి, అలాగే పొల్యూషన్ బోర్డు డైరెక్టర్ వారికి మరియు సూపర్ సేవింగ్స్ అనే కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలని, ప్రజల్లోకి అవేర్నెస్ తీసుకురావాలని ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది, చేయాలని చెప్పి చేయడం జరిగింది.
మాకిద్దరికి అండర్స్టాండ్ లేదు. నేను ఈ ఫోటోలో కూర్చున్నానని.
గత మేము రెండు మూడు వారాలుగా ఈ మండలం పూర్తిగా కూడా తిరిగి అవేర్నెస్ డోర్ టు డోర్ చేయడం జరిగింది. సో అదేవిధంగా చెప్పడం మధ్యాహ్నం సో ఈ స్టాల్స్ అన్ని కూడా ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయడానికి ముఖ్య కారకులు ఈ పంచాయతీ సిబ్బంది మేడం గారు, ఈ మేడం గారు, ఇంకా చాలా మంది స్టాఫ్ ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఎంతో ఓర్పుతో సహనంతో అన్ని చేకూర్చి దీన్ని దిగ్విజయం చేసినందుకు వాళ్ళకందరికీ చాలా thanks చెప్తున్నాను. సార్ వచ్చి ఇప్పుడు రిబ్బన్ కటింగ్ చేస్తారు.
మనం నిత్యం వాడుతున్నటువంటి వస్తువులపైన సామాన్యుడికి అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో జిఎస్టి పైన అనూహ్యంగా మన వస్తువులపైన అమెరికా లాంటి దేశాలు ఎక్కువ సుంకం విధిస్తుంటే మనం భారతదేశంలో ఉత్పత్తి అయినటువంటి వస్తువులకు కానీ అదేవిధంగా నిత్యావసర వస్తువులకు కానీ సామాన్యుడికి అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో ఇరవై ఎనిమిది శాతం ఉన్నటువంటి జిఎస్టీని అన్నింటినీ కూడా ఎక్కువ శాతం పద్దెనిమిది శా పద్దెనిమిది పర్సెంట్కి అదేవిధంగా పన్నెండు శాతం ఉన్నటువంటి వాటిని ఐదు శాతానికి, పద్దెనిమిది శాతం ఉన్నటువంటి వాటిని పన్నెండు ఐదు శాతానికి తగ్గించడం కూడా జరిగింది. పన్నెండు శాతం ఉన్నదాన్ని పూర్తిగా జీరో చేశారు. ఈరోజు దీన్ని మనం సద్వినియోగం చేసుకుని అందరికి కూడా విలాసవంతమైన వస్తువులు కానీ, నిత్యావసర వస్తువులు కానీ పేదవాడికి చేరేటట్టుగా సహకరించినటువంటి కేంద్ర ప్రభుత్వంలో పరిపాలిస్తున్నటువంటి బీజేపీ ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వం ఉమ్మడి ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి chandrababu naidu గారికి, అదేవిధంగా pwankalyan గారికి, మన యువ నాయకులు లోకేష్ బాబు గారు కూడా మన అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
తగ్గింది, ముందు ఎంత ఉంది, ఇప్పుడు తగ్గి ఎంత తగ్గింది అనే విషయం తెలుసుకొని మీరు అవేర్నెస్ కల్పించుకోవాలని కోరి ప్రార్థిస్తున్నాం. Thank you.
ముఖ్యంగా ఫస్ట్ వాళ్ళు సూపర్ సిక్స్ కాకుండా సూపర్ సిక్స్ చేయాల్సిన విజయవంతంగా చేస్తున్నారు. దాంతోపాటు ప్రజలకి ఇంకా మేలు చేయాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కడికి super G G S T super G S T కూడా సూపర్ సేవింగ్స్ అమల్లోకి తీసుకురావడం జరిగింది. దీనికి మనము ప్రజలందరూ వీళ్ళకి మన మోడీ గారికి అయితేమి, chandrababu naidu గారికి, లోకేష్ బాబుకి, pwankalyan గారికి మనం కృతజ్ఞతలు చెప్పాలి. ఇప్పుడు ఈ ప్రతి వస్తువు, ఏ వస్తువు అయినా కొనండి, జిఎస్టీ అనేది ఉన్నింది. ఆ జిఎస్టీ తగ్గడం వల్ల ప్రతి ఒక్క కొనే వినియోగదారుడికి, ప్రతి ఒక్కరికి ఆ వస్తువు మీద రేటు తగ్గడం జరిగింది. ఇది ప్రతి ఒక్కరికి తెలియాలనే ఉద్దేశంతో ఇక్కడ మన ఆఫీసర్ గారు సురేష్ సారు ఈ ప్రోగ్రాము ఏర్పాటు చేయడము జరిగింది. కాబట్టి ప్రజలందరూ మన chandrababu naidu గారిని, లోకేష్ బాబు గారిని, pwankalyan గారిని, మోడీ గారిని చాలా కృతజ్ఞతాభావంతో మనం ముందుకు వాళ్ళని నడిపించాలి. కారణం, వాళ్ళు ఈరో ఇంతవరలో ఒక అరాచక ప్రభుత్వంలో చాలా మనకి ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉండేటివి. ఇప్పుడు అవన్నీ కూడా సమసిపోయాయి. అటువంటివన్నీ ఈ రెండు దగ్గర దగ్గర రెండేళ్ళు కావస్తా ఉన్నా కూడా అటువంటివి ఏమి ఇక్కడ కనిపించడం లేదు. కాబట్టి మనము ప్రతి ఒక్కరికి మేలు చేయాలని ఈ జిఎస్టీని తగ్గించడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్క వినియోగదారుడు ప్రతి ఒక్కరికి ఏ ఆనంద, ఒక టీవీ కొనాలా, ఒక స్కూటర్ కొనాలా, ఒక కారు కొనాలా, ఒక నూనె కొనాలా, ఏ ఒక మందులు కొనాలా, దేని మీద నిత్యావసర వస్తువులు దేనికి కూడా జిఎస్టీ అనేది చిన్న ప్రాబ్లం ఉంది. దానివల్ల ఎక్కువ రేట్లు కూడా అమ్ముతా ఉన్నారు. ఆ రేట్లు ఈరోజు మన ప్రభుత్వం తగ్గించి ప్రజలకు అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరికి.